కాంట్రాక్ట్ లెక్చరర్స్ చేస్తున్నటువంటి ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశానికి మద్దతు తెలియజేయడానికి మా సంస్థ ద్వారా వచ్చానండి. అయితే ఈ ప్రభుత్వాలు వస్తున్నాయి, పోతున్నాయి, కాంట్రాక్ట్ లెక్చరర్ వ్యవస్థలో మాత్రం మార్పు రాలేదు. కూడా దోచుకుంటుంది. ప్రతి ప్రభుత్వానికి కూడా కీలకమైనది ఏంటంటే విద్యా వ్యవస్థ. ఈ విద్యా వ్యవస్థలో మార్పులు కాంట్రాక్ట్ వ్యవస్థలో మాత్రం మార్పును తీసుకురావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏంటంటే తాత్సారం చేసింది. లాస్ట్కి వచ్చిన తర్వాత చివరి వరకు చే తాత్సారం వచ్చిన తర్వాత బాగా తాత్సారం చేసి ఎన్నికల కూడా వంకతో దాన్ని పక్కన పెట్టేసింది. మరి ఈ ప్రభుత్వం కూడా అటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఎందుకంటే అది తాత్సారం చేయడం వల్ల ఆ ప్రభుత్వానికి జరిగిన నష్టం ఏంటో ఆ ప్రభుత్వానికి బాగా తెలుసు. కాబట్టి ఈ ప్రభుత్వానికి కూడా అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని చెప్పి మా హ్యూమన్ రైట్స్ కమిషన్ తరపున ఈ కాంట్రాక్ట్ లెక్చరర్స్ యొక్క సమావేశానికి మద్దతు తెలుపుతుంది. Thank you.